Hello friends, welcome to Kachhapi Talks. నా పేరు దీప్తి. మనం ఈరోజు చెప్పుకోబోతున్న కథ పేరు అసలుకే ఎసరు. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. రామాపురం గ్రామంలో రామిశెట్టి అనే వ్యాపారి నివసించేవాడు. అతను స్వార్థపరుడు, డబ్బు మీద ఆశ ఎక్కువ. అతని దుకాణంలో గోపన్న, అతని భార్య పనిచేసేవారు. వారు కష్టజీవులు, నిజాయితీపరులు. ఓ రోజు రాత్రి కొట్టు కట్టేసి ఇంటికి వెళుతుండగా రామిశెట్టి సంచి దుకాణం ముందు పడిపోయి ఉంది. అదృష్టం కొద్దీ అది గోపన్న భార్యకు దొరికింది. ఆమె దాన్ని తీసుకువెళ్ళి భర్తకు చూపించింది. గోపన్న ఆ సంచి తన యజమానిదని గుర్తించి దాన్ని రామిశెట్టికి అందజేసి విషయం మొత్తం చెప్పాడు. మొదట అతను సంతోషించినా వెంటనే అతనిలో ఒక దురాలోచన పుట్టింది. దాంతో ఈ సంచిలో మొత్తం 100 వెండి నాణేలు ఉండాలి. ఇందులో ఇప్పుడు కేవలం 60 మాత్రమే ఉన్నాయి. మిగతా 40 నువ్వు నీ భార్య కలిసి కాజేశారు కదూ, నన్నే మోసం చేస్తారా అన్నాడు దౌర్జన్యంగా. అయ్యా, ఎన్ని నాణేలు ఉన్నాయో మాకు తెలియదు. నేను నా భార్య అసలు సంచి విప్పనే లేదు. ఒకవేళ మాకు నిజంగా దురుద్దేశమే ఉంటే అసలు మీకు మీ సంచిని ఎందుకు తిరిగి ఇస్తాం? మొత్తం మేమే తీసుకునేవాళ్ళం కదా అన్నాడు. ఆ సమాధానంతో రామిశెట్టికి కోపం వచ్చింది. నీ యజమానైనా నాకే ఎదురు చెప్తావా? పద రాజు దగ్గరికి అని రాజదర్బారుకు తీసుకువెళ్ళాడు. సమస్య మొత్తం విన్న రాజుగారు కాసేపు ఆలోచించి మంత్రి వైపు చూసి, ఈ సమస్య ఏంటో మీరే పరిష్కరించండి అన్నాడు. మంత్రి సునందుడు గోపన్నను అతని భార్యను విచారించాడు. వారు తమకి దొరికిన సంచిలో అసలు ఎన్ని నాణేలు ఉన్నాయో, అవి వెండివో బంగారానివో రాగివో తమకు తెలియదని, ఆ సంచి తన యజమానిదిలా ఉందని గుర్తించి నేరుగా తీసుకువెళ్ళి ఆయనకే అప్పగించామని ఎంతో నమ్మకంతో చెప్పారు. రామిశెట్టి మాత్రం, లేదు లేదు, ఈ సంచిలో నిజానికి 100 వెండి నాణేలు ఉండాలి, కానీ 60 మాత్రమే ఉన్నాయి, అంటే 40 వీళ్లే కాజేసి ఉంటారు అని మొండిగా వాదించాడు. మంత్రి ఒక్క క్షణం ఆగి, మహారాజా, నాకు ఓ వారం గడువు ఇప్పిస్తే ఈ సమస్యను పరిష్కరిస్తాను అన్నాడు. అందర్నీ ఓ వారం ఆగిరమ్మని రాజుగారు ఆజ్ఞాపించారు. ఈ వారం రోజుల్లో మంత్రి సునందుడు ఈ వ్యాపారి రామిశెట్టి ఎలాంటివాడో విచారించమని భటులను ఆజ్ఞాపించాడు. ఆ విధంగా వ్యాపారి ఎలాంటివాడో మంత్రి తెలుసుకున్నాడు. ఈ రామిశెట్టికి సరైన గుణపాఠం చెప్పాలని అనుకున్నాడు. వారం రోజుల గడువు ముగిసింది. రాజదర్బారులో రామిశెట్టి, గోపన్న, గోపన్న భార్య హాజరయ్యారు. మంత్రి రాజదర్బారులో అందరితో ఇలా చెప్పాడు. రామిశెట్టి మీద నాకు చాలా నమ్మకం ఉంది. అతడసలు అబద్ధాలు ఆడడు. అతను చెప్పినట్లు అతని సంచిలో నిజంగా 100 వెండి నాణేలే ఉండాలి. కాబట్టి ఈ 60 నాణేలున్న సంచి అతనిది కానే కాదు. మన రాజ్య నియమం ప్రకారం ఏదైనా ఒక విలువైన వస్తువు ఎవరికైనా దొరికితే దాని యజమాని ఎవరో తెలియకపోతే సగం దొరికిన వాళ్ళు తీసుకుని మరో సగం రాజుకు ఇవ్వాల్సి ఉంటుంది. వారం రోజులు గడిచినా ఎవరూ ఈ సంచి కోసం రాలేదు కాబట్టి 30 వెండి నాణేలు గోపన్నకు ఇచ్చి మిగతా 30 మన ధనాగారంలో జమ చేయటమే న్యాయం మహారాజా అని మంత్రి చెప్పాడు. రాజుగారికి ఎదురు చెప్పలేక తన అత్యాశ వల్లే ఇలా జరిగిందని బాధపడుతూ మౌనంగా ఉండిపోయాడు రామిశెట్టి. అప్పుడు మంత్రి సునందుడు రామిశెట్టి వైపు చూసి, నువ్వు నిజం చెప్పి ఉంటే నీ డబ్బు నీకు దక్కి ఉండేది. నువ్వు అత్యాశకు పోయావు కాబట్టి నీకు అసలుకే ఎసరు వచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకు అన్నాడు. ఈ సమస్యను ఇంత బాగా పరిష్కరించినందుకు రాజుగారు మంత్రిని ఎంతో మెచ్చుకున్నారు. ఇంత నిజాయితీగా ప్రవర్తించినందుకు గోపన్నకు 30 వెండి నాణేలతో పాటు ఇంకొక 20 వెండి నాణేలు కలిపి మొత్తం 50 వెండి నాణేలను బహుమానంగా అందజేశారు. మిగిలిన 30 వెండి నాణేలను ధనాగారానికి తరలించవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆ తర్వాత రామిశెట్టితో, నీ తప్పుకు ఈ 60 వెండి నాణేలను జరిమానాగా విధిస్తున్నాం. ఇక ఇప్పటి నుండి ఇలాంటి తప్పులు చేయకుండా నీతిగా నిజాయితీగా జీవించు అని మందలించి వదిలిపెట్టేశారు. రామిశెట్టి తను చేసిన తప్పుకి అందరినీ క్షమించమని అడిగి ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Thank you for watching.